Hello everyone, karthikamasam అంటే మనకి గుర్తు వచ్చేది సత్యనారాయణ స్వామి వ్రతం మరియు vanabhojanalu. భారతీయ ఆయుర్వేదంలో వృక్షజాతికి ఉన్న ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. అందుకే మంచు కురిసే సమయంలో ఉసిరి చెట్టు కింద ఉసిరిని పూజించి వండిన ఆహారంని చెట్టు దగ్గరే భోజనం చేస్తే కార్తీక మాసంలో గొప్ప పుణ్యం దక్కుతుందని చెప్పి కార్తీక పురాణం చెప్తుంది. అదేవిధంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద విష్ణుమూర్తిని మనం ఎన్ని పూలతో అయితే పూజ చేస్తామో ఆ పూజ చేసిన సంఖ్యని బట్టి అన్ని అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం లభిస్తుందని కార్తీక పురాణంలో ఉంది. ఆ ప్రకారంగానే మేము ఇవాళ తులసి చెట్టుని మరియు ఉసిరి చెట్టుని పూజించి అక్కడే విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని కూడా పూజించి అక్కడే విష్ణు సహస్రనామం, లింగాష్టకం, మణిద్వీపవర్ణ స్తోత్ర పారాయణం చేసి తర్వాత అందరం దీపాలు వెలిగించి స్వామివారికి నైవేద్యం మరియు హారతి ఇచ్చాము. దాని తర్వాత మేము అందరం అక్కడే భోంచేశాక ఇంకా అక్కడే హౌసీ ఆడేసాం. Thank you. Please like, share and subscribe for more.
Om Namah Shivaya. Om Namah Shivaya.